మీకు ఒక చిన్న విషయం చెప్తాను, సీరియస్గా వినండి. అఫ్ కోర్స్ ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది. ఒక మిస్టేక్ అనేది మన వల్ల జరిగినప్పుడు, ఇన్ కేస్ వాంటెడ్గా కానీ లేదంటే బై మిస్టేక్గా కానీ ఒక మిస్టేక్ అనేది మన వల్ల జరిగినప్పుడు, ఆపోజిట్ పర్సన్ని మనం ఎక్స్క్యూజ్ అడిగినప్పుడు అది వాళ్ళకి మనమిచ్చే రెస్పెక్ట్ ఓన్లీ. మనం కనుక ఒక సారీ are ఒక ఎక్స్క్యూజ్ అనేది ఆపోజిట్ పర్సన్ని మనం అడిగాము అని అంటే కేవలం అది వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ మాత్రమే. Otherwise you have to realize your mistakes. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లండి, ఒక్క చేతితోటి సౌండ్ అనేది ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అని అంటే, otherwise not at all that's our mistake. అంటే అది కేవలం వాళ్ళకిచ్చే రెస్పెక్ట్ అంతే తప్ప సారీ అడిగినంత మాత్రాన, ఎక్స్క్యూజ్ అడిగినంత మాత్రాన అది మన తప్పు అని మాత్రం కాదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు ఎవరి లైఫ్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేస్తున్నారు అనేది ఎవరికి వాళ్ళే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎవరు ఎవరి దా ఎవరి లైఫ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేస్తున్నారు, మనం వెళ్ళిన తర్వాతే వాళ్ళు రెస్పాండ్ అయ్యారా లేదా వాళ్ళకై వాళ్ళు రెస్పాండ్ అయ్యారా అనేది కూడా ఒకసారి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుంటే ఎవరి లైఫ్లో ఎవరికి డిస్టర్బెన్సెస్ అనేవి ఉండవు. ప్రతి చిన్న విషయాన్ని మనం భూతద్దంలో పెట్టి చిన్న విషయాన్ని కూడా మనం పెద్దగా ఆలోచి ఆలోచించినంత సేపు మనకి పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరకదు. ఇంకొకటి ఏంటంటే మెయిన్, మీరు ఇతరుల్లో ఆపోజిట్ పర్సన్స్లో ఏమేం మిస్టేక్స్ ఉన్నాయా, ఏమేం తప్పులు ఉన్నాయా, వాళ్ళలో ఏమేం ఫాల్ట్స్ ఉన్నాయా అని చెప్పేసి అని చెప్పేసి వెతుకుతూ ఉంటారనమాట. సో ఏంటంటే ఇతరుల్లో తప్పులు ఏమున్నాయా అని ఎప్పుడు వెతకొద్దండి. మీ తప్పులు మీకు ఎప్పటికీ కనిపించవు. ఎప్పుడైనా ఏదన్నా ఒక ఇష్యూ జరిగినప్పుడు మనది ఎంత మిస్టేక్ ఉంది, మనది ఎంత ఫాల్ట్ ఉంది, మనము ఏమేం మాటలు మనం అన్నాము, ఎన్ని మిస్టేక్స్ మనం చేశాము అనేది ఎవరికి వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఒక గొడవ అనేది వచ్చినప్పుడు, ఒక మిస్కమ్యూనికేషన్ అనేది క్రియేట్ అయినప్పుడు ఎవరికి వాళ్ళు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు ఒక ఎనల ఎనాలిసిస్ అనేది చేసుకొని ఎవరికి వాళ్ళు రియలైజ్ అవ్వాలి. అంతకు మించి మీరు ఆపోజిట్ పర్సన్స్ మీద మొత్తం వాళ్ళదే తప్పు అన్నట్లుగా ఎప్పుడు ఎవరు ఆలోచించకూడదు. ఎందుకంటే మీ తప్పులు మీకు ఎప్పటికీ కనిపించవు అనమాట. సో దీనివల్ల ఏంటంటే మిస్కమ్యూనికేషన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో నేను మెయిన్గా చెప్పాలి అని అనుకున్నది ఏంటి అని అంటే, so twenty twenty five almost అయిపోయింది, ట్వంటీ ట్వంటీ సిక్స్ వస్తుంది. సో ఈ న్యూ ఇయర్లోనైనా మీ మైండ్ సెట్ అనేది కొంచెం న్యూగా మార్చుకొని మంచిగా కొంచెం అనలైటికల్గా మీరు కనుక ఉంటే మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొక మెయిన్ థింగ్ నేను చెప్పాలనుకున్నది, ఎక్కువసార్లు నాకు వాంటెడ్గా ఇది చెప్పాలి చెప్పాలి అని నేను అనుకుంటున్నాను. నేను ప్రీవియస్గా వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎక్స్క్యూజ్ అడిగినంత మాత్రాన మిస్టేక్ అనేది అగ్రీ చేసినట్టు కాదు. వారికి ఇచ్చే రెస్పెక్ట్ ఎవరికి వాళ్ళు, ఆపోజిట్ పర్సన్ మీకు ఇచ్చే రెస్పెక్ట్ని కాపాడుకోండి. అదర్వైజ్ మీకు ఆ రెస్పెక్ట్ కూడా దొరకకపోవచ్చు కొన్ని రోజుల తర్వాత. ఎందుకంటే ఒక మనిషి బెండ్ అయ్యి ఎక్స్క్యూజ్ అడిగినప్పుడు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు ఏదో వాళ్ళదే మిస్టేకు అందుకే మనకి మనల్ని ఎక్స్క్యూజ్ అడిగారు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఒక చీప్ లుక్ అనేది వేస్తారనమాట. సో అదేంటంటే అసలు వెరీ బ్యాడ్ బిహేవియర్ నాకు తెలిసి. సో మీ మిస్టేక్ మీకు ఎప్పుడు కనిపించదు. బెండ్ అయినంత మాత్రాన ఆపోజిట్ పర్సన్ మిస్టేక్ అని మీరు అనుకోవద్దు. మీకు ఇచ్చే రెస్పెక్ట్, ఆ రెస్పెక్ట్ అనేది మీరు కోల్పోయారు. అఫ్ కోర్స్ మీరు కోల్పోయారు, ఎందుకంటే వన్ ఆర్ టూ టైమ్స్ జరిగిన తర్వాత కూడా మీరు మళ్ళీ కనుక ఆ ఎక్స్క్యూజ్ని మీరు కనుక మిస్కమ్యూనికేషన్ కనుక చేశారంటే ఎవరైతే మిమ్మల్ని ఆ వర్డ్ అడుగుతారో, అంటే సారీ అడుగుతారో, వాళ్ళ వైపు నుంచి మీకు ఇచ్చే రెస్పెక్ట్ అనేది కంప్లీట్గా జీరో, టర్న్ టు జీరో అంతవరకు అయితే చెప్పగలుగుతాను. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లోనైనా ఇలాంటి బిహేవియర్ ఎవరికైనా కనుక ఉంటే చేంజ్ చేసుకోండి. మంచి వర్డ్స్ సో మీకు యూజ్ అవుతుంది, ఫాలో అయితే కనుక మీ లైఫ్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నాకు చెప్పాలనిపించింది. ఓకే, అండ్ ఇది వచ్చేసి క్రిస్టమస్ క్రిస్టమస్ రోజు అండి. ఎర్లీ మార్నింగ్ క్యారల్స్కి తిరిగేటప్పుడు తీసిన వీడియో ఇదంతా. ఈ టైం వచ్చేసి అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ ఆ టైం అవుతుంది. సో క్రిస్టమస్ మార్నింగ్ తీసిన వీడియో అనమాట ఇది. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లోనైనా మీరు మంచిగా ఉండండి, మీ మైండ్ సెట్ మార్చుకోండి, హ్యాపీగా ఉండండి, అందరితో మంచిగా ఉండండి, హ్యాపీగా తినండి, మీకు నచ్చింది చేయండి. Okay, thank you, bye.